హాయ్ ఫ్రెండ్స్, ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే మనము అటు 5 ఇంచెస్ ఇటు 5 ఇంచెస్ ఉండేలాగా స్క్వేర్ పీసులు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నేను చూపిస్తున్నట్టు ఇలా ఒక ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా ఇలా ఒక ఫోల్డ్ చేసి దీనిపైకి మళ్ళీ ఇలా ఒక ఫోల్డ్ చేసుకోండి. అర్థమైంది కదా? ఇలా ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా మిడిల్కి ఫోల్డ్ చేయాలి. ఇటు సైడ్ నుంచి చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కిందని ఇలా కలిపి పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకోండి. సేమ్ దీన్ని కూడా ఇందాక ఎలాగైతే మిడిల్కి ఫోల్డ్ చేసామో అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కిందన పావించు మాత్రమే స్టిచ్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కింద నెక్స్ట్ వన్ పీస్ కట్ చేసుకొని ఒకదానిపైన ఒకటి ఇలాగ మిడిల్లో డోరీ పెట్టుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా వన్ పీస్ కట్ చేసుకొని మనం ఇప్పుడు సూది దారంతో ఇలాగా చిన్న చిన్న ప్రిల్స్ వచ్చేలాగా చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకొని ఇలా దగ్గరికి లాగాము అంటే మనకు చూడండి కొంచెం దగ్గరగా కుచ్చులా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నాట్స్ వేసేసుకోవాలి. ముడి వేసేసుకొని ఇలా రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసిన తర్వాత కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ సూది దారంతో ఒక నాట్ వేసుకోండి. ఈ నాట్ వేసేటప్పుడు కూడా మనం ఇలా పైకి తీసుకున్న తర్వాత ఇక్కడ ఆల్రెడీ ముడి వేస్తాం కదా, అందులోంచి ఇలా బయటకు లాగాము అంటే మనకి ముడి అనేది బయటకి ఎక్కువగా కనిపించదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు పూసలు అనేది వేసుకుంటున్నాను. లెహంగాలో వైట్ అండ్ గోల్డ్ ఉంది కదా, అందుకని చెప్పి వైట్ అండ్ గోల్డ్ పూసలు వేసి ఇక్కడ మళ్ళీ మనం స్క్వేర్ పీస్ 3.5 3.5 ఉండేలా తీసుకుని ఇలా సమోసాలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ చిన్నగా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేసుకోవాలి, ఎక్స్ట్రా వన్ పీస్ కట్ చేసుకొని. ఈ రివర్స్ చేసేటప్పుడు కూడా కార్నర్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా కత్తెరతో ఒకసారి అన్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ దారాన్ని కరెక్ట్గా ఇలాగ కార్నర్లో పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ పైకి పూసల్లోంచి పైకి తీసుకొని ఇక్కడ మళ్ళీ ఒక నాట్ వేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనం ఇలాంటి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. సరే, హార్ట్ షేప్లో ఎంత నీట్గా వచ్చినాయో ఇలానే రెండు కూడా రెడీ చేశాను. లెహెంగాస్కి బ్లౌజెస్కి కూడా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఇంకా లట్కన్ మోడల్స్ చాలానే ఉన్నాయి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.